Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఫ్యామిలీ మెంబర్స్ అప్డేట్ ఆప్షన్ రికవరీ అమౌంట్కు సంబంధించి ఎస్ఎంఎస్లు వస్తున్నాయి, చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ముఖ్య గమనిక, ఎస్ఎంఎస్లు వస్తున్నాయి, చెక్ చేసుకోండి. Family members addition Nidhi portal employee login నందు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ను యాడ్ చేసుకున్నటువంటి ఆప్షన్ ఉంది. కుటుంబ సభ్యులను యాడ్ చేసుకున్నందుకు గాను వారి ఆధార్ నంబర్ను ఎంటర్ చేసి ఆధార్ ఓటీపీ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇందుకు గాను వారి ఆధార్ నంబర్కి మొబైల్ నంబర్ తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. రెండు వేల ఇరవై రెండు తర్వాత నియామకమైన కొంతమంది ఉద్యోగులకు సిఎఫ్ఎంఎస్ ఐడి క్రియేట్ చేసే సమయంలో ఇదివరకే వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు అప్డేట్ చేసి ఉన్నారు. మీ యొక్క కుటుంబ సభ్యుల వివరాలు అప్డేట్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత అవి డిడిఓ గారి లాగిన్కి వెళ్తాయి. మీరు యాడ్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్ వివరాలను డిడిఓ గారు అప్రూవ్ చేయవలసి ఉంటుంది. ఇక మరొక విషయం చూసినట్లయితే, ఏపీ పెన్షన్లకు సంబంధించి డిసెంబర్లో చెల్లించింది, అనగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెల వరకు ట్రెజరీ వారు రీకవరీ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం గురించి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్ఎంఎస్లు పంపుతున్నారు. అవి కూడా సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని వ్యత్యాసాలు ఉన్నట్లయితే వెంటనే మీ ట్రెజరీ వారిని సంప్రదించండి. అదేవిధంగా ఎవరైతే పెన్షన్లు తమ లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేశారో వారి లైఫ్ సర్టిఫికేట్లు యాక్సెప్టెన్సీ అయింది లేనిది స్టేటస్లో చూపుతుంది. ఒకసారి వాటిని కూడా చెక్ చేసుకోండి. Okay friends, thank you thank you for watching.